చికెన్ బిర్యానీకి మటన్ బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదు ఈ వంకాయ బిర్యానీ, అది కూడా స్ప్రింగ్ ఆనియన్స్తో. ఫైనలీ మన వంకాయ బిర్యానీ అయితే అయిపోయింది. పైన కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా నీట్గా కలిపెట్టుకొని వేడి వేడిగా ప్లేట్లో సర్వింగ్ చేసుకొని తిన్నామంటే టేస్టీ టేస్టీ వంకాయ పులావో వంకాయ బిర్యానీయో మీ ఇష్టం, మీరు ఏ పేరు పెట్టినా కానీ టేస్ట్కి మాత్రం ఏ మాత్రం తగ్గదు. ఇంకా ప్లేటింగ్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి స్ప్రింగ్ ఆనియన్ పువ్వు, ఇది ఆనియన్ పువ్వుని అట్లా స్టైల్గా పెట్టుకున్నాను అనమాట. అలా ఒక ముద్దతో ఆ వంకాయ ఒక పీస్ తీసుకొని ఆనియన్ పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది. అసలు ఈ శ్రావణ మాసంలో చాలామంది chicken biryani, mutton biryani, I mean non veg తినరు కదా, అట్లాంటి వాళ్ళకు ఇది బెస్ట్ అని చెప్పచ్చు అనమాట. వంకాయ పులావో, వంకాయ కుక్కర్ పులావో, వంకాయ బిర్యానీయో ఏదైనా సరే, పేరు ఏదైనా టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. సో కొత్తిమీర వేసుకుంటున్నాము. ఒక్కసారి కొత్తిమీర పడిందంటే ఏ బిర్యానీ అయినా దాని లెవెల్ చేంజ్ అయిపోతుంది అనమాట. కొత్తిమీర ఫ్లేవర్ అట్లాంటిది. చాలామంది కొత్తిమీర లేకపోతే ఏముంది లేకు కర్రీ చేసేసుకోవచ్చు అనుకుంటారు, కానీ కొత్తిమీర పడితేనే ఏ కర్రీకైనా అనమాట. చూడండి ఎంత బాగా మసాలాలో వేగుతున్నాయో మన లేత వంకాయలు, అసలు చాలా బాగుంటుంది. అక్కడక్కడ టమాటా ముక్క, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, అందులోనూ మన గార్డెన్లోనే పెరిగినాయి కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా టేస్టీగా ఉన్నాయి. ఎంతైనా అంటే ఫ్రెష్ వెజిటేబుల్స్ ఎప్పుడూ టేస్ట్ని యాడ్ చేస్తాయి ఏ కర్రీ అయినా ఏ డిష్ అయినా. చూడండి ఒక్కసారి ఆ మసాలాని ఇంకా మంచిగా రైస్తో ఉడికించుకొని ఒక్క వంకాయ పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. కొంచెం చింతపులుసు కూడా వేసుకుంటున్నాను, చాలామంది వెయ్యరు, బట్ చింతపులుసు వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. వంకాయ పులావు పుల్ల పుల్లగా కారం కారంగా ఆ వంకాయ ఫ్లేవరు, ఆ స్ప్రింగ్ ఆనియన్స్ అస్సలు అద్దరిపోతుంది. బెస్ట్ బిర్యానీ అనుకోండి ఇది వెజ్ వాళ్ళకి, పక్కా ట్రై చేయండి. వంకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో, బాగా ఆయిల్లో వేసి ఆనియన్స్ పచ్చిమిర్చీలు మగ్గినాయి కదా, ఇప్పుడు వంకాయలు కూడా మగ్గితే అద్దరిపోయే వంకాయ biryani ready. Hello, welcome to my channel. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్ వంకాయ బిర్యానీ, వంకాయ పులావ్, లేదంటే వంకాయ కుక్కర్ పులావ్, మీరు ఏమనుకుంటే అదే చేస్తానా. ఇక్కడ కనిపించేటివన్నీ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఫ్రెష్ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిరపకాయ చీలికలు, చింతపులుసు గుజ్జు, అలాగే బిర్యానీ మసాలా, మీకు తగినన్ని వంకాయలు, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, టమోటాలు, కొత్తిమీర. ఈ రెండు ప్లేట్లలో కనిపించేవి రెసిపీస్. రెసిపీకి కావాల్సిన పదార్థాలు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చికెన్ బిర్యానీకి మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే మన గార్డెన్లోనే పండినాయి అనమాట, ఫ్రెష్గా చాలా బాగుంటాయి. సో ఇంకా రెండు రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు, మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
నెయ్యిని స్కిప్ చేసే వాళ్ళు చేసేసుకోండి. సో అలా ఇంక ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలా. ఈ స్టెప్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా చేయండి, ఎందుకంటే ఆనియన్స్ బాగా ఎర్రగా వేగే వరకు చాలాసేపు వేగనివ్వాల. అలాగే రెండు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా. అట్ ఏ టైం ఆనియన్స్ కూడా బాగా ఎర్రగా రావాలన్నమాట, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ టైప్లో రావాలా. మరీ అంత కాకపోయినా కొంచెం ఆ ఫ్లేవర్ తగిలినా చాలు. అలాగే ఫ్రెష్ కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నా. ఇప్పుడు మనం మనకు కావాల్సినన్ని వంకాయల్ని నాలుగు వైపులా అంటే గుత్తొంకాయకి కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసేసుకొని వేసేసుకున్నా. చాలాసేపు బాగా మగ్గించాలా. ఆ అల్లం వెల్లుల్లి ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవరు, ఇంకా కరివేపాకు ఫ్లేవరు, ఇంకా బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, దాని ఫ్లేవర్ అంతా బాగా పట్టుకోవాలన్నమాట వంకాయకి. అలాగే కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కుక్కర్ పులావు. ఒకసారి ట్రై చేయండి చేయని వాళ్ళు. ఈ వంకాయ బిర్యానీలో ఇదే హైలైట్ అనమాట. స్ప్రింగ్ ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటాయి. మా గార్డెన్లోనే పండినాయి అనమాట. ఫ్రెష్గా తీసుకొని వచ్చి కట్ చేసి వేస్తున్నాను. ఎట్లయినా ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ తీసుకోండి. కొంచెం బిర్యానీ మసాలా అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఫస్టే ఎందుకు వేస్తున్నానంటే ఆ వంకాయ లోపలికి ఫ్లేవర్ పోవడానికి, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ని కలుపుకొని తినేటప్పుడు మంచి బిర్యానీ ఫ్లేవర్ రావాలా అని. చూడండి బిర్యానీ మసాలా వేస్తేనే ఎంత బాగా మారిపోయిందో, చాలా బాగుంటుంది. వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. నిలువుగా కట్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకుంటున్నాను. అంటే ఒక టమాటాని నిలువుగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు తెలిసిందే బిర్యానీలో అక్కడక్కడ టమాటా తగిలితే చాలా బాగుంటుంది. సో ఇంకా మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు, వంట రాని వాళ్ళైనా బేసిక్గా రాని వాళ్ళైనా కూడా చేయొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం తీసుకున్న చింతపులుసు అయితే వేసుకుంటున్నా. అలాగే లైట్గా వాటర్ వేసుకున్నాను. చింతపులుసు ఎందుకు అంటే ఈ వంకాయ బిర్యానీలో స్ప్రింగ్ ఆనియన్స్ ఎంత స్పెషలో అలాగే ఈ చింతపండు రసం కూడా స్పెషల్ అనమాట. చింతపండు రసం మరీ ఎక్కువ వేసుకోకూడదు, అట్లని మరీ తక్కువ వేసుకోకూడదు. ఆ బిర్యానీ తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తగిలితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, మీ ఇష్టం, మీ టేస్ట్కి సరిపడా. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే చెక్క లవంగాల పొడి కూడా వేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఫ్రెష్ కరివేపాకు సారీ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర పడకపోతే అది ఏ కర్రీ అయినా టేస్ట్ ఉండదు. చాలామంది కొత్తిమీర లేకపోతే ఏముంది అంటారు, కానీ కొత్తిమీర పడితేనే ఏ కర్రీ అయినా ఏ రెసిపీ అయినా టేస్ట్ ఉంటుంది అనమాట. సో మనం వేసుకున్న మసాలాలన్నీ అయితే మొత్తం కలిపేసేసుకోవాలా. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా అసలు ఆ మసాలాలో ఆ వంకాయలు కానీ ఆ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఎంత బాగా మగ్గుతున్నాయో మీరే చూడండి. అండ్ ఆల్సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. అసలు చాలా వీడియోస్ పెడుతున్నాను, రోజు వీడియోస్ పెడుతున్నాను, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ మసాలాలో వంకాయలు అయితే బాగా మగ్గాలన్నమాట. చాలాసేపు ఒక ఆరేడు నిమిషాలన్నా బాగా మగ్గల. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకొని అలాగే సరిపడా వాటర్ వేసుకున్నాను. అంటే ఒక కప్పు బియ్యం వేసుకుంటే two cups water, two cups కూడా కాదులేండి, one and half cup water వేసుకోవాలా. మరి టూ కప్స్ వేసుకున్నారంటే నున్నగా అయిపోతుంది. సో ఇంక ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేసి ఆ తర్వాత ఒక వన్ టూ మినిట్స్ ఉన్న తర్వాత ఆఫ్ చేసేసుకోవాలా. ఆ తర్వాత పైనది తీయకూడదు అనమాట. తీస్తే బిర్యానీ అనేది అంటే సరిగ్గా ఉండదు, గలీజ్ అయిపోతుంది. కాబట్టి దాన్ని అట్లనే సపరేట్గా వదిలేసేయండి. చూడండి మూత తీసిన వెంటనే ఎంత ఫ్రెష్గా ఎంత బాగా తయారైందో మన వంకాయ బిర్యానీ. ఇంకా అలా పైన నుంచి కొంచెం నెయ్యి వేసేసిన తర్వాత దాన్ని మొత్తం నీట్గా కలిపేసుకొని వేడి వేడిగా సర్వింగ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ వంకాయ స్ప్రింగ్ ఆనియన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మీ ఇష్టం, వంకాయ కుక్కర్ పులావ్ అని పేరు పెడతారా, బిర్యానీ అని పెడతారా, మీ చాయిస్. టేస్ట్ అయితే బిర్యానీ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. అలా ఒక ముద్ద పెట్టుకొని ఒక వంకాయ ముక్క తీసుకొని తిన్నారంటే ఆహా, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కూడా గుర్తురావన్నమాట. ఫైనల్లీ ప్లేటింగ్ అయితే చేసుకున్నాను. ఇది చూడండి స్ప్రింగ్ ఆనియన్ పువ్వు కొంచెం డెకరేషన్గా ఉంటుందని పెట్టుకున్నాను అనమాట. మీరు ఎప్పుడన్నా ఉల్లిపాయ పువ్వు చూడకపోతే ఇదే చూడండి. అలా ఇంకా వంకాయలు మంచిగా పైన పెట్టేసుకొని ఆనియన్స్తో మంచి టేస్టీ టేస్టీ వంకాయ కుక్కర్ పులావ్ అయితే టేస్ట్ చేస్తున్నాను. నేను ఒకసారి బిర్యానీ ఒకసారి పులావ్ అంటున్నానని ఫీల్ కాద్దండి, మీకే చెప్పడానికి. ఇప్పుడు నేను బిర్యానీ బిర్యానీ అన్నాను అనుకో, కింద కామెంట్స్లో ఇది పులావ్ పులావ్ అంటారు, పులావ్ పులావ్ అన్నాను అనుకో బిర్యానీ బిర్యానీ అంటారు. కాబట్టి నా దృష్టిలో బిర్యానీ, మీ దృష్టిలో మీరు ఏమనుకుంటారో అది మీ చాయిస్ అనమాట. వేడి వేడిగా ఈ వర్షాకాలంలో టేస్టీ టేస్టీగా అలా ఒక ముద్ద తీసుకొని ఆ వంకాయ ముక్క పెట్టుకొని ఆనియన్ నంజుకొని తింటా అంటే ఆహాహాహా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంత మంచి బిర్యానీ టేస్ట్ చేయాలంటే వెంటనే రెసిపీ చూసేసి చేసేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.